ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మనకు కష్టం వస్తే దేవునికి చెప్పుకుంటాం, కానీ ఆ దేవునికే కష్టం వస్తే ఎవరికి చెప్పాలి? శ్రీ వెంకటేశ్వర స్వామికి వింత కష్టం వచ్చి పడింది. జడ్చర్ల పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి భూములు దాదాపు 102 ఎకరాలు అనే అన్య ప్రాంతం అయ్యాయని ప్రముఖ సామాజిక సేవకులు చింతకుంట అనిల్ కుమార్ ఆరోపించారు. ఈ భూములకు సంబంధించి మహబూబ్ నగర్ జిల్లాలో 2242 ఎకరాలు దేవాలయ భూములు ఉంటే వాటిలో 311 ఎకరాల భూమి కబ్జాకు గురైందని ఆయన ఆరోపించారు. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలో 4883 ఎకరాలు దేవాలయ భూములు ఉంటే వాటిలో 1200 ఎకరాలు దేవాలయ భూమి అన్యాక్రాంతమయ్యామని, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాలో 2873 ఎకరాలు దేవాలయ భూములు ఉంటే వాటిలో 134 ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయని, అదేవిధంగా వనపర్తి జిల్లాలో 3988 ఎకరాల దేవాలయ భూములు ఉంటే వాటిలో 20 ఎకరాలు కబ్జాకు గురయ్యాయని, అదేవిధంగా నారాయణపేట జిల్లాలో 1463 ఎకరాల దేవాలయ భూములు ఉంటే వాటిలో 112 ఎకరాలు కబ్జాకు గురయ్యాయని ఆయన తెలిపారు. ఇదే విషయమై ఆయన సోమవారం మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోలో మాట్లాడుతూ వేల ఎకరాల దేవాలయ భూములకు కబ్జాలపై దేవాలయ భూములు ప్రొటెక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఇటు లోకాయుక్త మరియు హైకోర్టు, సుప్రీంకోర్టు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి తదితర వారికి న్యాయం చేయాలని లెటర్ రాసినట్లు ఆయన తెలిపారు. ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్లోని లోకాయుక్త స్పందించి జడ్చర్ల పట్టణంలోని దేవాలయ భూములకు సంబంధించిన ఎంక్వైరీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దేవాలయ భూములను కాపాడాలని ఆయన కోరారు. లేదంటే దేవాలయ భూములు ప్రొటెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయ పోరాటాలు, ఉద్యమాలు తప్పవని ఆయన హెచ్చరించారు.
జిల్లాలోనే కాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దేవాదాయ శాఖ భూముల కబ్జాలు, ఆక్రమణలకు సంబంధించి గత 15 సంవత్సరాల నుండి నిర్విరామము ఉద్యమంలా కృషి చేస్తున్న అనిల్ కుమార్ జడ్చర్ల సంబంధించి అనిల్ కుమార్ ప్రముఖ సామాజికవేత్త. ఈరోజు దేవాలయ భూములను కాపాడడానికి హైకోర్టు, లోకాయుక్త, సుప్రీంకోర్టు, రాష్ట్రపతి స్థాయి వరకు కూడా ఎన్నో రకాల ఫిర్యాదులు చేసి నేటికిని ప్రభుత్వ భూములే కాకుండా దేవాలయ భూములు కాపాడడానికి కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మన ముందు మన మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోలో అనిల్ కుమార్ ఉన్నారు. వారిని మరింత విషయాలు, మరిన్ని ఈ భూములకు సంబంధించి విషయాలు తెలుసుకునే చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు జిల్లాలో దేవాలయ భూములకు సంబంధించి ఎన్నో రకాల కబ్జాలు ఇవన్నీ జరిగినాయని కూడా మీరు కొంతకాలం నుంచి పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎక్కడెక్కడ దేవాలయ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ కబ్జా చేశారనే విషయం చెప్పండి.
మహబూబ్నగర్ జిల్లాలో దేవాదాయ శాఖ భూములు చాలా కాలం నుంచి అన్యాక్రాంతం జరుగుతున్నాయి. ఈ అన్యాక్రాంతంపై నేను దాదాపు చాలా సంవత్సరం నుంచి పోరాటం చేస్తున్నాను. ఒక మహబూబ్నగర్ జిల్లాలో మాత్రమే, మహబూబ్నగర్లో మాత్రమే 300 ఎకరాల చితర ఆలయ భూములు కబ్జా అయినవి. అందులో జడ్చర్ల దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామిలో 102 ఎకరాల భూమి కబ్జాకు గురైంది. ఇటువంటి కబ్జాలకు దేవాదాయ శాఖ అధికారులు ప్లస్ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళకు ఎన్ఓసి అండ్ సర్టిఫికెట్లు ఇచ్చి ఈ విధంగా దాన్ని అన్యాక్రాంతం చేయడానికి వీళ్ళు కూడా దోహదపడ్డారు.
అంటే ఇప్పుడు మీరు ఈ జడ్చర్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ కబ్జా చేశారని కూడా లోకాయుక్త కూడా ఫిర్యాదు చేసినారు. లోకాయుక్త ఏ విధంగా స్పందించింది?
లోకాయుక్త మేము ఇచ్చిన ఫిర్యాదును తీసుకొని 11వ నెల 7వ తారీఖు రోజు ఏం చేసిందంటే, దేవాలయ లోకాయుక్త అధికారులు జడ్చర్లకు వచ్చి దేవాలయ భూముల మీద ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉండి ప్రతి ఒక్కరిని అడిగి నిజంగా కూడా దేవాలయ భూములేనని అడిగితే అందరు కూడా ఈ దేవాలయ భూములు ఈ విధంగా అన్యాక్రాంతమైనవి, రాజకీయ నాయకులు వీళ్ళు వాళ్ళతో వీటితోటి ఈ భూములు అన్యాక్రాంతమైనవి, దాదాపు వీటి విలువ 1200 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పినారు. తర్వాత ఈ లోకాయుక్త ఏం చేసిందంటే ఈ రోజు రేపు మొత్తము దాని యొక్క ఇన్వెస్టిగేషన్ ను లోకాయుక్తకు అప్పగించి మీకు తీర్పు ఇస్తామని చెప్పారు. మరి రేపు వెళ్ళి తిరిగి ఇది చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు జడ్చర్లలో సర్వే నంబర్లు సహా ఉన్నాయి, దీన్ని మీరు చెప్పగలుగుతారా? మీరు ఇచ్చిన సర్వే నంబర్ సంబంధించి ఏ సర్వే నంబర్లో మీరు ఎన్ని ఎకరాలు ఉంది, టోటల్ గా జడ్చర్లలో ఎంత ఎన్ని ఎకరాలు ఉంది చెప్పండి.
టోటల్ జడ్చర్లలో 102 ఎకరాల 32 గుంటలు ఉంది. ఇక్కడ 125 సర్వే నెంబర్లో 7 ఎకరాలు, 160 సర్వే నెంబర్లో 39 ఎకరాలు, 160 సర్వే నెంబర్లో 5.23 ఎకరాలు, 215లో 3.26 ఎకరాలు, 267 సర్వే నెంబర్లో 0.15 ఎకరాలు, 268లో 3.15, 254 తాడుపర్తి స్వామివారికి అనుబంధంగా ఉన్న భూమి 34 ఎకరాలు. ఈ విధంగా మొత్తం 102 ఎకరాల 32 గుంటలు జడ్చర్ల దేవస్థానంలో ఈ విధంగా అన్యాక్రాంతం అవుతున్నాయి.
ఇది లెటర్ ఎవరికి రాసి ఇచ్చినారు మీరు? ఎవరికి ఇచ్చినారు ఫిర్యాదు? ఇది
నేనేం చేశానంటే ఫిర్యాదులు నేను మన కమిషన్ ఆఫ్ ఎండోమెంట్ హైదరాబాద్లో బొగ్గులకుంటలో అభియోగ పత్రం ఇవ్వడం జరిగింది.
చూపించండి.
దాన్ని వాళ్ళు ఏం చేసి జడ్చర్లకు వచ్చి ఈ 102 ఎకరాలు సర్వే చేసి సర్వే మాత్రం పాతి పాతి వెళ్ళిపోయినారు. నేటి వరకు కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నట్టుంది, కానీ మిగతాది ఇంకా ముందరకు పురోగతి చెందడం లేదు. దానిపైన నేను చాలాసార్లు కమిషనర్ ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. రేపు ఎల్లుండో వచ్చి దాన్ని ఈ విధంగా తీసేసి మొత్తం మీకు న్యాయం చేస్తామని చెప్పి మొన్న చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు దాదాపు ఒక మహబూబ్ నగర్ జిల్లాలోనే 311 ఎకరాలు, నాగర్ కర్నూలు జిల్లాలో 1200 ఎకరాలు, దాదాపుగా గద్వాల జిల్లాలో 134 ఎకరాలు, వనపర్తిలో 19 ఎకరాల 21 ఎకరాలు 21 గుంట, వనపర్తిలో వచ్చేసి 19 ఎకరాలు 21 గుంట, తర్వాత నారాయణపేటలో వచ్చేసి 111 ఎకరాలు. ఇన్ని ఎకరాలు అన్యాక్రాంతం అవుతుంటే ఎండోమెంట్ అధికారులు ఏం చేస్తున్నట్లు?
దేవాదాయ శాఖ కమిషనర్ గారికి నేను బొగ్గులకుంటలో కలిసి, మరి అదేవిధంగా చీఫ్ సెక్రటరీ ఆఫీసులో కలిసి వారిని పలుమార్లు ఈ ఎకరాల అన్యాక్రాంతంపై ఎన్నోసార్లు తేవడం జరిగింది. టోటల్ గా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 18,000 ఎకరాలు భూమి అన్యాక్రాంతమైంది. దానిలో ఎక్కువగా పెద్ద కొత్తపల్లి మరియు బీచ్పల్లి ఆంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి గుడి, గండేరు గుడిలో కూడా ఈ విధంగా ఎన్నో ఎకరాలు అన్యాక్రాంతమైంది. ఎన్నిసార్లు ఎన్ని పర్యాయాలు ఫిర్యాదు చేసి లాస్ట్కి నేను మన హైకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. 23లో హైకోర్టు యొక్క పిటిషన్ను వాళ్ళు సుమోటోగా తీసుకొని హైకోర్టు వాళ్ళు దాని మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది. హైకోర్టులో కూడా దేవాదాయ శాఖ భూముల మీద దాదాపు 20,000 ఎకరాల మీద ఇక్కడ విచారణ జరుగుతుంది హైకోర్టులో.
సో మీరు ఈ తర్వాత మీరు కమిషనర్కు, ఇప్పుడు జడ్చర్ల మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, ఆల్రెడీ జిల్లా కలెక్టర్ మహబూబ్ నగర్ గారు ఉన్నారు, వారికన్నా మీరు ఎప్పుడన్నా మీరు ఫిర్యాదు చేశారా?
నేను అక్కడ కాపీ తీసుకొచ్చి ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇచ్చి తర్వాత దాదాపు 5 పర్యాయాలు మన కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దానిపైన మేము తొందరలోనే విచారణ చేసి మీకు న్యాయం కలిగేటట్టు చేస్తామని కలెక్టర్ విజయేంద్ర మోదీ గారు మొన్న చెప్పారు.
ఎస్, రైట్. ఇప్పుడు ఈ జడ్చర్లలో ఈ సర్వే నంబర్లను ఎవరు ఐడెంటిఫికేషన్ చేశారు? సర్వే నంబర్ 125 అని మీరు అంటున్నారు, 157 అంటున్నారు, 160 అంటున్నారు, 215, 267, 268, 254/1. ఈ సర్వే నంబర్ను ఎవరు ఐడెంటిఫికేషన్ చేశారు?
ఈ సర్వే నెంబర్లను మన అసిస్టెంట్ కమిషనర్ మహబూబ్నగర్ గారు జడ్చర్లకు వచ్చి ఎంఆర్ఓ అధికారులు, రెవెన్యూ అధికారుల సహాయంతో దాన్ని సర్వే చేసి నాకు ఈ భూముల ఐడెంటిఫికేషన్ చేసి మొత్తం అది బౌండరీ ఫిక్స్ చేయడం జరిగింది.
ఓకే ఓకే. ఇప్పుడు భవిష్యత్తులో దేవాదాయ ఎండోమెంట్ భూముల సంరక్షణ కోసం మీరు ఏదన్నా కొత్త కార్యాచరణ, అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు పోవాలనే ఆలోచనలు కూడా మీరు ఉన్నట్టున్నారు. తర్వాత ఈ లోకాయుక్త కూడా వచ్చి జడ్చర్లకు వచ్చి ఎంక్వైరీ చేయడము, మొత్తం అన్ని ప్రాసెస్ అయిపోయింది.
అవును,
కానీ మీరు ఈ భూములు ఏమన్నా ఇప్పటి వరకు ఏమన్నా చలనం వచ్చిందా? ఈ భూములు కబ్జా చేసిన వారికి ఏమన్నా వారి నుంచి ఏమన్నా మనకు రెస్పాన్స్ వచ్చిందా?
వాళ్ళు మొన్న వెళ్తే ఏమన్నారు, 19 తారీఖు తర్వాత ఈ భూముల పైన మేము మళ్ళీ వచ్చి మొత్తం దాన్ని విచారణ చేసిన దాని మీద మొత్తం నివేదిక ఇస్తాము అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అంతలోపటి నేను ఏం చేసిన అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తర్వాత ప్రైమ్ మినిస్టర్ సెక్రటరియట్ కూడా నేను దీనిపైన కంప్లైంట్ చేయమైంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 99,000 ఎకరాల మీద కూడా నేను దీని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళు స్పందించి త్వరలోనే దాని మీద ఇది చేస్తామని చెప్పి నాకు ఉత్తర్వు కూడా వచ్చింది.
ఇప్పుడు భూత్పూరు సంబంధించి కూడా, ఆ తర్వాత తాడిపత్రిలో కూడా దాదాపు 34, ఒక 3, 37 ఎకరాలు మన కబ్జా అయినట్టు కూడా ఇక్కడ గుర్తుంది, ఇక్కడ చూపిస్తుంది మీరు చెప్పిన లెక్క ప్రకారంగా. అయితే ఈ మన జడ్చర్లలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇంతవరకు ఆ భూమి ఓపెన్ గా ఉందా? కబ్జాలు గురైనా ఇల్లు కట్టినారా? ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి అది?
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న భూమిలో దాదాపు ఒక 40% భూమి ఖాళీగానే ఉంది. దాన్ని అక్కడ అధికారులు కూడా దాన్ని కాపాడే ప్రయత్నం నిన్న మొన్న చేయడం జరుగుతుంది.
ఎస్,
మిగతా భూమి ఏదైతే ఉందో వాళ్ళ అన్యాక్రాంతంలో ఎవరు మన ఇల్లు కట్టేట వాళ్ళు అది మన ల్యాండ్ మాఫియా వాళ్ళ చేతుల్లో రాజకీయ నాయకుల యొక్క ఇదితో అక్కడ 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 కొంచెం కొంచెం భూమి మాత్రం మిగిలింది.
మరి నిన్న మొన్న వచ్చిన కొత్తగా ఎంఆర్ఓ వచ్చిన జడ్చర్లకు తర్వాత ఈ భూదాన్ ల్యాండ్ సంబంధించి కూడా మేము ఒక వార్త రాయడం జరిగింది. ఎంఆర్ఓ గారి మీడియా స్పందించే ఈ విధంగా ప్రొటెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. కానీ భూములకు సంబంధించి కూడా మీరు ఏమన్నా కొత్తగా వచ్చిన ఎంఆర్ఓకి ఏమన్నా వినతి పత్రం ఇచ్చే ఆలోచనలో ఉన్నారా?
కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ కూడా మన ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. 120 ఎకరాల మీద స్పందించి మేము దీనిపైన సమగ్ర విచారణ చేయమని ఆదేశిస్తున్నామని మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఓకే
అట్లే అసిస్టెంట్ కమిషనర్ మామూలు కూడా ఒక కాపీని పంపడం జరిగింది.
ఓకే.
పంపడం దానిపైన వీళ్ళిద్దరూ ఈ మంత్ లోపల విచారణ జరిపి మీకు అన్ని ఇది చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా చూద్దాం మనము, అక్రమాలు అనేవి ప్రతి ఒక్క దాంట్లో జరుగుతున్నాయి సందర్భాలలో. కానీ భగవంతునికి సంబంధించిన భూములకు కూడా, అంటే మనది ఒక మోటు సామెత ఉండే, దేవుణ్ణి దేవునిలో ఉన్న లింగాన్ని మింగే ధనులు ఏర్పడ్డారని. ఆ విధంగా దేవాలయ భూములు కబ్జాలు చేయడం ఏంది?
ఇది ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ ప్రతి ఒక్క అధికారులు ఇక్కడ ఉన్నటువంటి యొక్క దాదాపు 99,000 ఎకరాల భూమిలో జడ్చర్లలో గల 500 ఎకరాల మీద వాళ్ళ దృష్టి పడ్డది. ఒకదాన్ని ఒకటి ఒకదాన్ని ఒకటి వీళ్ళు ఎక్కడ కూడా భూములు విరోచించకుండా అన్యాక్రాంతం చేయడానికి దోహదం కట్టుకున్నట్లు కనబడుతుంది. ఆ విషయంలో మేము ఎన్నోసార్లు కూడా మా శక్తివంతం లేకుండా ప్రయత్నం చేస్తున్నాము. ఒక్క ఎకరం భూమిని కూడా మేము ఎటువంటి పరిస్థితుల్లో ఇడిచిపెట్టేది జరగదు. అన్యాక్రాంతం కాకుండా మేము కాపాడడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము.
ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడెక్కడ భూములు కబ్జా అయినాయని మీ దృష్టికి వచ్చింది?
గండేడు భూములు కబ్జా చేయడం జరిగింది. ఇంకా వేణుగోపాల స్వామి భూములు కూడా కబ్జా చేయడం జరిగింది. బీచ్పల్లిలో సంత దగ్గర ఉన్నటువంటి అక్కడ కూడా కబ్జా చేయడం జరిగింది. మరియు మన అలంపూర్లో కూడా శక్తి పీఠం దగ్గర కూడా అక్కడ కూడా కబ్జా చేయడం ఉంది.
ఎస్,
ఇప్పుడు దాదాపు ఎక్కడ మన కల్వకుర్తి మండలం దగ్గర అయితే దాదాపు ఆంజనేయ స్వామి గుడి దగ్గర 500 ఎకరాలు కబ్జా చేయడం జరిగింది.
సరే, ఇది కబ్జాలో పర్వము ఒక నిమిషం పక్క పెడితే, ఈ దేవాదాయ భూములకు సంబంధించి లీజుకి ఇచ్చిన, అంటే ధూపదీప నైవేద్యాల కోసం ఏదైతే గతం నుంచి దేవుని మాన్యాలుగా ఉన్న భూములు ఈరోజు ఎంతో మంది కౌలుకు తీసుకొని ఎటువంటి రికార్డ్ లేకుండా, లెక్క లేకుండా కూడా ఆ పైసలను ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారని అనేది కూడా ఆరోపణలు వస్తున్నాయి. అదాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యొక్క మొత్తం ఈ 1000 ఎకరాల భూములు కూడా ఎక్కడ కానీ వేల ఎకరాల భూములు కూడా దేవాలయ అభివృద్ధి కొరకు మాత్రమే లీజుకిచ్చి ఆ వచ్చిన అమౌంట్తోని దేవాలయాలను అభివృద్ధి చెందాలని చెప్పి వెనకటి శాసనాలలో ఉంది, వెనకటి మహారాజులు ఇచ్చింది, జమీందారులు ఇచ్చింది కూడా ఆ విధంగానే ఉంది.
ఎస్ ఎస్,
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఓన్లీ కౌలుకి ఇచ్చిన నామమాత్రం పేపర్ రాసుకొని వాళ్ళ ఇష్టానుసారం ఇష్టం వచ్చినట్టు చేసి ఈ విధంగా అన్యాయానికి పాల్పడుతున్నారు. దేవాలయ భూములు డెవలప్మెంట్ కాకుండా ఉండడానికి వీళ్ళే.
ఎక్కడన్నా ఒకటి వ్యవస్థలో తప్పులు జరగడం సహజం కావచ్చు. కాకపోతే దేవుని భూముల, దేవుని మాన్యాలకు సంబంధించిన లీజు పైసలు కూడా మనకు లెక్కలు చెప్తున్నాయి. అసలు సరైన రికార్డ్స్ లేవు, మెయింటెనెన్స్ ఉండవు. అంటే ఎవరు ఎందుకు ఈ పైసలు తీసుకుంటున్నారు? అసలు గుళ్ళు డెవలప్ చేయాలనే ఆలోచనతో మీలాంటి వాళ్ళు ఎంతో కష్టపడి న్యాయ పోరాటాలు చేస్తున్నారు. కానీ ఇటువంటి వారిని ఏ విధంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మీ ఉద్దేశం?
నిన్న మొన్న నేను ఏం చేసినంటే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది హైదరాబాద్ సెక్రటరీలో.
ఎస్.
అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని కూడా కలవడం జరిగితే వాళ్ళు ఏం చేసిండ్రు, మేము భూములకు దేవాలయ భూములను దేవుని పేరు మీద పాస్బుక్లు ఇష్యూ చేసి కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తాము, ఈ చర్య తీవ్రతరంగా చేస్తామని చెప్పి నాకు ఒక 15 రోజుల టైం అడిగింది. ఈ 15 రోజుల టైంలో మేము చేసిన పుస్తకాలు, చేసిన పనులన్నీ మీకు చూపిస్తామన్నారు. రేపు ఎల్లుండి పోయి నేను మళ్ళీ తిరిగి అక్కడ పిటిషన్ తీసుకొని ఏ విధంగా చేస్తున్నారనే విషయాన్ని రేపు ఎల్లుండో మీకు చెప్పగలుగుతాను. మళ్ళీ
ఇది సహజంగా ప్రజలకు, మానవులకు కష్టాలు వస్తే దేవుని వద్దకు పోతాం, దేవుడా నన్ను కాపాడు అని. ఈరోజు ఆ దేవుని మాన్యాలే కాపాడలేని పరిస్థితిలో దేవుడు ఉన్నాడంటారా?
దేవుని మాన్యాలు దేవుడు కాదు, ప్రజలు కూడా ఈజీగా తీసుకొని అటువంటి భూములను అన్యాక్రాంతం చేయడానికి అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళకు ఎవరు కూడా ఏ శాఖ కూడా వ్యతిరేకించడం లేదు. మేమే ఒకటి మాత్రమే ఈ మండలాలలో ఇక్కడ అక్కడ కమిటీలు వేసుకొని టెంపుల్ ల్యాండ్ ప్రొటెక్షన్ కమిటీ అనే పేరు మీద దీన్ని చేసుకొని దేవాలయ భూములను పరిరక్షించడానికి అహర్నిశలు శ్రమపడుతున్నాం.
ఇది ప్రముఖ సామాజిక సేవకులు చింతకుంట అనిల్ కుమార్ వారి ఉద్దేశం ప్రకారంగా తన సొంత పనులు సైతం వదిలిపెట్టి భగవంతుని ఎండోమెంట్ సంబంధించిన భూములను కాపాడడానికి ఎంతో కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సర్వే నంబర్లు సహా ఇక్కడ మెన్షన్ ఉంది. ఇది ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి ఎండోమెంట్ డిపార్ట్మెంటే ఇచ్చిన సర్వే నంబర్లని ఆయన అంటున్నారు. కానీ ఇంత క్లారిటీ ఉన్నా కానీ కూడా ఈ భూములు కబ్జాలు అవుతున్నా అనే విషయాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదనేది దేవునికి తెలియాల్సిందే. మిత్ర న్యూస్ ఛానల్ నుండి MV Ramana, మహబూబ్ నగర్.